హలో అండి, నేను ఇప్పుడు రవ్వ ప్రసాదం చేయబోతున్నానండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి, ఆ నెయ్యి వేడెక్కాక రవ్వని అందులో వేసి వేయించుకోవాలండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. చూడండి, ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలండి తరువుగా, లేదంటే మాడిపోతుంది. సో ఇందులోనే ఇలాచీ పౌడర్ వేసి ఇంకొంచెం సేపు వేయించుకోవాలండి. ఇలా వేగాక రవ్వ అనేది కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ మళ్ళీ పెట్టేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగాక అవి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలండి. ఇక్కడ ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. అవి బాగా మరిగాక ఆ రవ్వని అందులో వేసి కలుపుకుంటూ వేయాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, రవ్వ అనేది ఎలా ఉడుకుతుందో. అలా రవ్వ పూర్తిగా ఉడికాక దాంట్లో షుగర్ ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలండి. ఆ చక్కెర మొత్తం కరిగేలాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొన్ని పాలు అనేవి పోసుకోవాలండి. పాలు వేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచండి. తర్వాత లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. సో అంతేనండి, ఎంతో రుచికరమైన రవ్వ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి స్వీట్స్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.